నమస్తే సార్, హృదయపూర్వక నమస్కారం సార్. ఈ ఉపాధి హామీ తరపున మొక్కలు ఇచ్చారు సార్ మమ్మల్ని. తట్టవలస గ్రామం, కాశీపట్నం పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. మా గ్రామంలో మొక్కలు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. ఈ విధంగా ఇచ్చారు. ఇంకా కొద్దిగా మొక్కలు ఈరోజు నాటిస్తాము, మొత్తము నాటించడం జరుగుతుంది సార్. మా తట్టవలస గ్రామంలోని 70 మొక్కలు ఇచ్చారు సార్ ఎకరాకి. ఈ 70 మొక్కలు ఈరోజు నాటిస్తున్నాము. ఇలాగ మొక్కలు ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ఏం మొక్కలు ఇచ్చారు? నువ్వు మాట్లాడు.
జీడి ఇచ్చారు సార్.
జీడి మొక్కలు ఇచ్చాం సార్.
పట్టుకో పట్టుకో. నువ్వు నీ పేరు చెప్పు, చెప్పు.
నమస్కారం సార్. నమస్కారం సార్, నా పేరు సంతోషి, కాశీపట్నం పంచాయతీ ఫీల్డ్ అసిస్టెంట్ని. మాకు మొక్కలు హార్టికల్చర్ ప్లాంటేషన్ ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలండి. జీడి, క్యాజు, సీతాఫలం, కొబ్బరి, సపోటా, నిమ్మ, జామ ఈ మొక్కలన్నీ ఇచ్చారు సార్. ప్రస్తుతానికైతే ఇప్పుడు జీడి మొక్కలే మేము నాటే కార్యక్రమము చేసాం సార్.
ఎన్ని సంవత్సరాలు పండుతాయి చెప్పండి.
3 సంవత్సరాలకి కాపు వచ్చేస్తుందండి.
3 సంవత్సరాల నుంచి కాపు వస్తాయి
పంట వస్తే ఎకరానికి 70,000, 60,000, 1,00,000 రూపాయల దగ్గర వస్తుందండి ఆ కాపు.
ఒక 60,000 కాపు వస్తే 1,00,000 రూపాయలు అలాగా. 5-6 సంవత్సరాల వల్ల.
అంతకుముందు ఎవరైనా చేశారా?
అంటే మేము పుట్టక ముందు ఇచ్చారు సార్.
ఏ సంవత్సరంలో ఇచ్చారు?
ఆ మొక్కలు ఇప్పుడు దాకా ఉన్నాయి సార్.
ఆ, ఆ,
ఐటీడీఏ నుంచి ఇచ్చారు సార్. ఇచ్చారు అప్పుడు 3 ఎకరాలకి ఇచ్చారు సార్.
ఆ,
ఇచ్చిన తర్వాత ఇప్పుడు మొక్కలు అవి మంచి ఫలసాయం వస్తున్నాయి సార్. దానివల్ల మేము లబ్ధి కొద్దిగా పొందుతున్నాము.
ఆ,
ఆ విధంగా చూసుకొని అప్పట్లో మాకు తెలియదు, మొక్క అంటేనే తెలియదు.
ఉమ్,
అప్పట్లో ఇచ్చారు కాబట్టి మాకు తెలిసి వచ్చింది ఇది జీడీలా నాటించుకోవాలా అనేసి.
ఆ, ఆ,
ఇస్తే ఇప్పుడు మాకు ఇప్పుడు కొద్దిగా ఆ మొక్కలు ఉండడం వల్ల కొద్దిగా ఇప్పుడు లబ్ధి పొందుతున్నాం సార్.
ఉమ్.
అప్పుడు మా నాన్నలు వేసారు.
మీ నాన్నగారు టైంలో ఇచ్చారు.
అప్పుడు మా నాన్నలు టైంలో ఇచ్చారు. మాకు పెళ్ళి అవ్వక ముందు, అంటే మేము పుట్టక ముందే ఇచ్చారు.
మళ్ళీ
సార్
ఇప్పుడు మాత్రం బాగుంది సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చేస్తున్నారు.
1999లో ఇచ్చారు సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇస్తున్నారు కాబట్టి అవ్వలు ఇవ్వలేదు సార్,
మధ్యలో ఎవరు ఇవ్వలా?
మధ్యలో ఎవరు ఇచ్చారు?
ఎవ్వరు ఇవ్వలేదు.
1999లో ఆ టైంకి ఇచ్చారు జీడి. ఆ జీడి ఇస్తే వాళ్ళ నాన్నగారు వేసుకొని ఆ లబ్ధి ఇప్పుడు పొందుకుంటున్నారు.
ఇప్పుడు బాగుంది.
ఉమ్.
దాని తర్వాత ఇప్పుడే
తర్వాత ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చాక పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఈ జీడిని మాకు సహాయం చేశారు. ఈ జీడి వల్ల మేము రైతులు పండించి ఇది మొక్క నాటుకొని రైతులు ఆ ఉపాధిని పొందుకుంటారు.
ఎకరానికి 70 మొక్కలు అంట.
ఎకరానికి 70 మొక్కలు.
చాలా బాగుంది సార్.
బాగుందా?
ఇప్పుడు బాగుంది సార్. ఇప్పుడు అంతే, ఇంతకు ముందు నుంచి అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎవరు ఇవ్వలేదు సార్. ఇవ్వలేదు, సపోర్ట్ చేయలేదు, ఇవ్వలేదు.
ఎవరు మీకు సపోర్ట్ చేయాలి?
ఈ గ్రామం తెలియదు కూడా. ఇప్పుడు మాత్రం మొక్కలు వచ్చాయి కాబట్టి సంతోషం సార్.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీ గ్రామానికి వచ్చి?
ఇప్పుడు జీడియా సార్?
మామూలు ఎకరాలు
ఇక్కడ లేని మొత్తం లేని
ఇచ్చినవి ల్యాండ్ ఇచ్చినవా సార్?
ల్యాండ్ ఎకరం అంటే
ల్యాండ్ 10 ఎకరాలు ఇచ్చాం సార్ ఇలాగ ఈ గ్రామానికి.
10 ఎకరాలు ఇచ్చారు. ఒక్కొక్క ఎకరానికి 70 మొక్కలు.
ఒక ఎకరానికి 70 మొక్కలు చొప్పున 10 ఎకరాలు ఇచ్చామండి ఈ గ్రామానికి, తట్టవలస గ్రామానికి.
70 మొక్కలు.
ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది సార్, చాలా బాగుంది.
నా పేరు మిర్యాల సింహాచలం సార్. ఈ తట్టవలస ఎనర్జెన్సీ వర్క్లో మేటుకు పనిచేస్తున్నాను నేను. దానికి ఏంటంటే సార్, మాకు అంటే వర్క్ చేస్తున్నాము, ఎమర్జెన్సీలో ఉన్న టెర్రసింగ్ వర్క్ చేస్తున్నాము. కానీ దానికి ఏంటంటే మాకు ఈ ఎమర్జెన్సీలో ఉన్న మాకు కూలి కొంచెం తక్కువ పడుతుంది సార్. మాకు దానికి కొంచెం మాకు ఏదే విధంగా మాకు ఈ పవన్ కళ్యాణ్ గారు మాకు కొంచెం రేట్లు కొంచెం ఉండేటట్టు కొంచెం చూడండి సార్. ఎందుకంటే అంటే ఇప్పుడు కూలి చేస్తున్నాము కానీ 270 రూపాయలు ఇలాగ చేస్తున్నారు సార్. కానీ గవర్నమెంట్ ఇస్తున్నారు. ఆ గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారం ఇలాగ మాకు 350 రూపాయలు ఇలాగా పంచాలని చెప్పారు. కానీ మాకు ఆ విధంగా కాకుండా మాకు ఇంకా 270 రూపాయలు చొప్పున వేస్తున్నారు రోజు కూలి.
ఇప్పుడు అవి పెంచారు.
కాబట్టి అవి పెంచమని కొంచెం మేము కోరుకుంటున్నాం సార్.
Okay, thank you. అన్న మీరు
ఈరోజు అనంతగిరి మండలంలో కాశీపట్నం గ్రామ పంచాయతీ తట్టవలస గ్రామంలో ఈరోజు పేద రైతులకి వారి సొంత భూముల్లో సుస్థిరమైనటువంటి ఆదాయం సంపాదించుకోవడానికి హార్టికల్చర్ ద్వారా ఎకరానికి 70 మొక్కలు, వాటిలో కనుక ఏమైనా మళ్ళీ ఏమైనా చనిపోతే మళ్ళీ ఇంకొక 20 మొక్కల వరకు ఇచ్చే విధంగా 2 సంవత్సరాలకు గాను వాటి మెయింటెనెన్స్తో పాటు వాటరింగు, టిల్లింగు, ప్లవ్వింగ్ అన్నీ కలిపి 1,60,000 రూపాయల వరకు ఈ పథకంలో ఇవ్వడం జరుగుతుంది. అయితే గతంలో ఈ ఏజెన్సీల్లో ట్రెంచ్ కటింగ్ అని, మా చెరువుల పనులని ఇవి చేసుకోవడం ద్వారా వచ్చే డబ్బుతో ఆ రోజుకి ఆ 100 రోజులకి సరిపోయే ఇది కల్పించేది, మిగతాది వాళ్ళు వేరే వృత్తి చేసుకోవడం ద్వారా వాళ్ళు సంపాదించుకునేది ఉండేది. ఇప్పుడు ఈ సుస్థిర అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా కూడా రైతులు కూడా సుస్థిరమైనటువంటి ఆదాయ వనరుల్ని ఏర్పరచడం ద్వారా ఈ పథకంలో వారి యొక్క భూముల్లో వారి కోసం ఈ మంచి ఈ హార్టికల్చర్ పథకాన్ని వాళ్ళకి ఇవ్వడం ద్వారా వాళ్ళకి నచ్చిన పంటనే వేసుకునే విధంగా, వారికి అందుబాటులో ఉండే మార్కెట్ సౌకర్యాలు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళు చూస్ చేసుకునే దానికి ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ గ్రామంలో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇవి 70 మొక్కలు ఇస్తాం ఒక ఎకరానికి. ఇది ఈరోజు రేపట్లో ఈ రైతులు గోతులు అవి తవ్వుకొని ఆ మొక్కలు వేసుకోవడం జరుగుతుంది. అలాగే దీనికి కూడా కంపోస్ట్కి సంబంధించి ఒక మినీ కంపోస్ట్ మన NREGSలో కూడా కాన్సెప్ట్ ఉంది, మినీ కంపోస్ట్ కాన్సెప్ట్. దాని ద్వారా కూడా దీనికి కావాల్సినటువంటి గెత్తాన్ని న్యాచురల్గానే వాళ్ళు ఇక్కడే ఈ తోటలోనే తయారు చేసుకొని దీనికే ఇక్కడ వేసుకునే విధంగా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అది ఈ తోటకి అటువైపు ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇది 3 by 3 అవుతుంది కదా, కాదు, ఇది ఈ విధంగా ఈ తోటలోనే మినీ కంపోస్ట్ పిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 0.6 వెడల్పు, 0.6 పొడవు, 0.6 లోతులో, 1.2 అంటే దగ్గర దగ్గర 4 ఫీటా, 4 ఫీట్ 4 by 4 by 4 ఈ విధంగా ఇది తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఇందులోనే ఈ తోటలో వచ్చేటువంటి అంత వెజ్ వేస్ట్ అంతా ఇందులో వేసుకొని దాన్ని కుళ్ళబెట్టి ఎరువుగా మార్చి మళ్ళీ అదే పొలంలో మొక్కలకి వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా ఇది ఆర్గానిక్ వ్యవసాయం కింద ఇది మనం చేసుకోవచ్చు. వేరేగా పురుగుల మందులు అవి అవసరం పడదు. కాబట్టి ఇంత చక్కని కాన్సెప్ట్ని ఈ గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా ఈ రైతు ఏ విధంగా అయితే ఉపయోగించుకున్నారో మిగతా గ్రామాల రైతులు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ మంచి అవకాశం తీసుకొని జీవన ప్రమాణాలు పెంచుకోవాలని ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రులు వర్యులు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి వారు కూడా ఈ కాన్సెప్ట్నే డెవలప్ చేసి P4 అంటే పేదరిక నిర్మూలనకి ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాల ద్వారా పేదరికం నుండి బయటపడాలనే ఒక మంచి సమున్నతమైన కాన్సెప్ట్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్ర 47 అంటే 2047 కల్లా మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా పేదరికంతో ఉండకూడదనే ఒక కాన్సెప్ట్తో భాగంగా ఇది కూడా ఉపయోగపడుతుంది. ఈ రైతుకి స్వయంగా సొంతంగా ఆదాయ వనరులు పర్మనెంట్గా వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీనిని సద్వినియోగం చేసుకోవాలని కూడా వీళ్ళందరినీ మనసారా కోరుకుంటున్నాను.
జిల్లాలో 30,000 ఎకరాలు కలెక్టర్ గారు.
మనకి ఇది మన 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 జిల్లా కలెక్టర్ గారు కూడా మన జిల్లా మొత్తం దగ్గర దగ్గర 30,000 ఎకరాలకి మనకి టార్గెట్ ఇచ్చి అంతమంది రైతుల యొక్క పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించడం భాగంగా కూడా ఇది మా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా మన మండలంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
నా పేరు పి కొండలరావు అండి. నేను మన అనంతగిరి మండలంలో బిఎఫ్టీగా పనిచేస్తున్నాను. మనకు ఈ కాశీపట్నం పంచాయతీలో టోటల్గా ఇప్పటికి మనం 22 ఎకరాల జీడి మొక్కల్ని మనకు ఇక్కడ నాటుకోవడానికి రైతులు దరఖాస్తు చేసుకోగా వాళ్ళకి అందరికీ ఎస్టిమేషన్ చేసి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ ఎకరానికి మనకు లక్ష వరకు మనం ఇస్తున్నాం సార్. ఇందులో భాగంగా మనం ఇక్కడ పక్కనే కంపోస్ట్ పిట్ కూడా ఏర్పాటు చేసాం. ఇక్కడ రైతులు ఏర్పాటు చేసుకుని కంపోస్ట్ పిట్ ద్వారా వాళ్ళు వాళ్ళ పశువుల ద్వారా వచ్చే పేడను, ఈ దగ్గర ఉండే ఆకులు, అలములు అన్నీ కలుపుకొని ఇవన్నీ ఈ చెత్తనంతా గొత్త గుంతలో వేసుకుంటే అది ఎరువుగా తయారయ్యి అదే ఎరువుని ఈ మొక్కలకి ఎరువుగా ఆర్గానిక్ లాగా ఆర్గానిక్ కంపోస్ట్ ఎరువుని తయారు చేసి అందరికీ ఈ మొక్కలకి ఏర్పాటు చేసుకుంటున్నారు సార్ రైతులు. అలాగే మన ఈ పంచాయతీలో ఈ పండ్ల తోటల పెంపకం ఇవ్వడం వల్ల రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు. నిజంగా మాకు ఇదివరకు ఎప్పుడో మా తాతల తండ్రుల కాలంలో ఇచ్చారు మాకు. అప్పుడు అవి మేము అది ఎక్కడో అప్పుడు పూర్వంలో పెంచుకున్నాం, కానీ ఈ మధ్యకాలంలో మరి ఎవరు మాకు ఇవ్వలేదు. ఇప్పుడు మాకు ఈ గవర్నమెంట్ వచ్చి మాకు ఇచ్చారని రైతులు ఎంతో ఆనందంగా చెప్తున్నారు సార్. కాబట్టి ఇది వీళ్ళు జీవనోపాధి ఇంకా మెరుగుపరుచుకుంటున్నారు సార్. ఇదివరకైతే వీరికి ఇవి టెర్రసింగ్ వర్కులు చేస్తున్నాము, ఫారం ఫండ్ వర్కులు చేస్తున్నాం, అలాగే ట్రెంచ్ వర్కులు చేస్తున్నాం, రాతికట్లు వర్కులు చేస్తున్నాం సార్. ఈ వర్కులన్నీ కూడా అందరూ ప్రతి ఒక్క రైతు కూడా ఉపయోగించుకుంటున్నారు. అలాగే మేట్లు అందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు సార్.
ఆయన పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ శాఖ తీసుకున్నారు కదా, ఏమైనా డెవలప్ అవుతుందా మీ ఏరియాలో అదంతా?
బాగా డెవలప్ అవుతుంది సార్. ఇదివరకులాగా అంటే ఇదివరకు పంచాయతీరాజ్లో డిపార్ట్మెంట్లో ఉండేట కంటే ఇప్పుడు అందరూ బాగుందని చెప్పుకుంటున్నారు సార్. రైతులందరూ ఆనందంగా చెప్పుకుంటున్నారు సార్.
ఏమైనా పనులు ఏమైనా జరుగుతున్నాయా?
పనులు జరుగుతున్నాయి సార్, బాగానే జరుగుతున్నాయి సార్. ఇది ఇంకా వ్యవసాయానికి అనుసంధానం చేస్తే బాగుంటుందని రైతులు కోరుకుంటున్నారు సార్. ఇది వ్యవసాయానికి కూడా ఇస్తే బాగుంటుందని. ఇప్పుడు పొలం చేసుకునేటప్పుడు గట్లు తవ్వుకుంటారు సార్, అది వరి వేసుకునేటప్పుడు గట్లు తవ్వుకోవడానికి కూడా మాకు ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు సార్.
ఓకే అన్న, thank you.
Sir.
వేసారా? 70 ఇచ్చారా? మొక్కలు ఇచ్చారా?
ఇదే సార్, మా ఇచ్చేస్తున్నా సార్. అదే సార్.
సంతోషం అంతా?
అదే సార్, సంతోషం సార్.
ఓకే.
గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలండి. నేను కాశీపట్నం పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అరకువేలి నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను కాశీపట్నం పంచాయతీ ఫీల్డ్ అసిస్టెంట్గా మాట్లాడుతున్నాను. నా పేరు పుల్లబోయిన సంతోషి సార్. మాకు జీతం అయితే చాలా తక్కువ ఇస్తున్నారు సార్. మీరు 2008 నుంచి మేము పనిచేస్తున్నాము సార్. జీతం అయితే చాలా తక్కువ ఇస్తున్నారు సార్. 10,000 రూపాయలకి వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది, కానీ జీతం అయితే తక్కువ ఉంది సార్. 2008 నుంచి కూడా మాకు ఏ జీతభత్యాలు కూడా పెరగలేదు సార్. అది మీరు కొంచెం మీ దృష్టిలో పెడుతున్నాను సార్, మాకు కొంచెం పెరిగేటట్టు చూడండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని వర్గాల నుంచి కూడా జీతాలు పెంచడం జరిగింది సార్. మాకైతే లేదు. మాకు కొంచెం పెంచుతారని మేము ఆశిస్తున్నాం సార్. పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం.
నమస్కారం సార్, నా పేరు పి కొండలరావు. నేను <clears throat> బిఎఫ్టీగా పనిచేస్తున్నాను. మాది అనంతగిరి మండలం, అరకువ్యాలీ నియోజకవర్గం, అల్లూరి సీతారామరాజు జిల్లా. సార్, మాకు <clears throat> 2014 సంవత్సరంలో శ్రీ గౌరవ అప్పటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న సమయంలో లోకేష్ గారు మాకు అప్పుడు 30% మా జీతాలను హైక్ చేశారు సార్. అప్పటి నుంచి గత ప్రభుత్వం ఇప్పటి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి జీతం కానీ లేకపోతే ఏది కూడా పెంచలేదు సార్. మేమందరం కూడా కాంట్రాక్ట్ బేసిక్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో మేము పనిచేస్తున్నాం సార్. మాకు అవుట్సోర్సింగ్లో పనిచేస్తూ 3 సంవత్సరాలు పూర్తయిన కాలం తర్వాత మాకు ఎఫ్టీఈగా ఇవ్వాలని ఒక నిబద్ధత అయితే ఉంది సార్. ఆ నిబద్ధతకి ఇప్పటి వరకు మాకు గత ప్రభుత్వం మాకు ఏ సహాయం చేయలేదు సార్. ఇప్పుడు గతంలో ఎప్పుడో 2014లో గౌరవ అప్పుడు లోకేష్ మా మంత్రి గారు ఉన్నప్పుడు అప్పుడే 30% హైక్ చేశారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి రూపాయి సాయం కూడా పెంచలేదు సార్. అదేవిధంగా మాకు ఎఫ్టీఈ అవకాశం ఇప్పించవలసిందిగా శ్రీ గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు అలాగే పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ మాకు జీతాలు పెంచుతూ మాకు FTE ఇప్పించవలసిందిగా మీ ఈ మీడియా తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
Okay, thank you.